అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఎర్రగొండపాలెం ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర సిఐ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాం. విషయం ఏంటంటే, ఎర్రగొండపాలెంలో సంబంధించి యథేచ్ఛగా విచ్చలవిడిగా బెల్ట్ షాపులు అనేది నిర్వహిస్తున్నారు. ఏ విధంగా అంటే, ఒక్కొక్క బెల్ట్ షాపుకి 10 నుంచి 15 లక్షలు పెట్టి ఒక్కొక్కరు పాడుకునే స్థాయికి బెల్ట్ షాపులు ఉన్నాయి. సో ఈ 10-15 లక్షలు ఎవరికి వెళ్తున్నాయి? ఏ రాజకీయ నాయకుడు అండదండలతో ఇవి నడుస్తున్నాయి? రెండోది పోతే ఇక్కడ ఒక ఈ దగ్గర కాలంలో ఒక 2-3 రోజుల్లో బెల్ట్ షాపుల కోసం హత్యలు చేసుకోవాల్సినటువంటి స్థాయికి వెళ్ళాయి. అని అంటే ఇక్కడ ఎంత యథేచ్ఛగా బెల్ట్ షాపులు నిర్వహించుకునేదానికి ఇక్కడ సపోర్ట్ ఉంది. సో ఈ అండదండలు అనేది ఎవరు ఇస్తున్నారు? దీనివల్ల కూటమి ప్రభుత్వానికి ఎంత చెడ్డ పేరు వస్తుందనేది బీజేపీ పార్టీ నుంచి మేము చాలా చింతిస్తున్నాము. ఈ బెల్ట్ షాపుల నిర్వహణలో అధికారులు తక్షణం చర్యలు తీసుకోవాలి. ఏదైతే రాజకీయ నాయకులు అండదండలతో నడుస్తున్నాయా లేకంటే ప్రజా అధికారుల అండదండలతో నడుస్తున్నాయా అనే విషయాన్ని బయటకు తీయాలి. ఒక బెల్ట్ షాపు కోసం హత్యకు చేసుకునేంత స్థాయికి దిగజారాయంటే ఇక్కడ మద్యం ఏ స్థాయిలో అక్రమ మద్యం అనేది బయట ప్రజల్లోకి వెళ్తుందనేది విషయాన్ని ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్తాం. ఈ అక్రమ మద్యం ఇలాగనే కొనసాగితే కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చేటువంటి పరిస్థితులు ఇక్కడ తలెత్తితే బీజేపీ పార్టీ నుంచి బీజేపీ నాయకులుగా మేము ఎట్టి పరిస్థితుల్లో ఇది సహించము. దీనిపైన ప్రజా ఉద్యమంతో ప్రజలతో పాటు మేము కూడా కలిసి ఈ ఉద్యమంలో భవిష్యత్తులో పాల్గొనేటువంటి పరిస్థితి వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చేటువంటి పరిస్థితులను ఎర్రగొండపాలెంలో తలెత్తే పరిస్థితులు మేము తీసుకురాము. దయచేసి అధికారులు ఈ విషయం మీద దృష్టి పెట్టి ఎవరైతే ఈ నాయకులు ఈ బెల్ట్ షాపులు నిర్వహించే దాంట్లో వేలంపాట్లు వేసి మరీ బెల్ట్ షాపులు నిర్వహించేటువంటి నాయకుల పైన కూడా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కానీ, ప్రజా నాయకులను కానీ, అలాగే ప్రభుత్వ అధికారులను కానీ డిమాండ్ చేస్తున్నాము. దయచేసి ఈ విషయంలో ఎవరైతే ఉన్నారో ఈ బెల్ట్ షాపుల వ్యవహారంలో ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకొని ఈ బెల్ట్ షాపుల యొక్క అక్రమాలను అరికట్టాలని మేము బీజేపీ పార్టీ నుంచి మేము కోరుతున్నాం.
మీ ఇన్ఛార్జ్ ఉన్నారు కదా ఇక్కడ, ఆయన ఎందుకు?